జై శ్రీరామ్. ఇవాల్టి ఆధ్యాత్మిక సంగీత కార్యక్రమంలో మరొక రాగం. ఇది మూడో చక్రంలో ఆఖరి రాగం. ఇది దీని పేరు హాటకాంబరి. హ యారాళవ హ హ హట హాకారం వస్తుంది, హటకాంబరి. దీని స్వరస్థానాలు చూద్దాం. షడ్జమం, శుద్ధరిషభం, అంతర్గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, షట్చుదేవతం, కాకనిషాదం, షడ్జమం. సరిగమ పద ని స సరి గ మ గ రే స సరి స గ రి గ మ గ. ఎందుకు చేస్తున్నట్టు ఇది ట్రిప్గా ఉన్న వాటికే చేస్తున్నాను నేను, మీకు అందరికీ అర్థం అవడానికి ఈజీగా ఉన్న కాకుండా దాడిస్వరం పోతులు కూడా ఇలాంటి రాగాలు కష్టం కాబట్టి. సరి సగరి గ మ గ సగరి గ సరి గ మ రి గ రి మ గ మ ప మ రి మ గ మ రి గ మ ప గ మ గ ప మ ప ద వ గ ప మ ప గ మ ప ద మ ప మ ద ప ద ని గ మ ద ప ద మ ప ద ని ప ద ప ని ద ని స ని ప ని ద ని ప ద ని స స ని స ద ని ద ప ద స ద ని ద స ని ద వ ని ద ని వ ద బ మ ప ని బ ద బ ని ద ప మ ద ప ద మ ప మ గ మ ద మ ప మ ద ప మ గ ప మ ప గ మ గ రి గ ప గ మ గ ప మ గ రి మ గ మ రి గ రి స రి మ రి గ రి మ గ రి స సరి స గ రి గ మ గ స గ రి గ స రి గ మ రి గ రి మ గ మ ప మ రి మ గ మ రి గ గ మ గ ప మ ప ద మ గ ప మ ప గ మ ప ద మ ప మ ద ప ద ని ద మ ద ప ద మ ప ద ని ప ద ప ని ద ని స ని ప ని ద ని ప ద ని స ని స ద ని ద ప ద స ద ని ద స ని ద ప ని ద ని ప ద ప మ ప ని ప ద ప ని ద ప మ ద ప ద మ ప మ గ ద మ ప మ ద ప మ ప మ ప గ మ గ రి గ ప గ మ గ ప మ గ రి మ గ మ రి గ రి స రి మ రి గ రి మ గ రి స. The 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 ని స ని ద ప మ గ మ ప ద ని స ని ద ప మ గ మ ప మ గ రి ని ద ని. ఇది హటకాంబరి రాగం. ప్రాక్టీస్ చేయండి. జై శ్రీరామ్.